MCTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Madanapalle నుండి ఊటీకి 7వ తేదీన ఏర్పాటు చేసిన ప్రత్యేక సర్వీసును ఆదరించండి. ఆర్టీసీ వన్ డిపో మేనేజర్ వెంకటరమణారెడ్డి విజ్ఞప్తి. ఈ నెల 21న తిరువన్నామలై శైవ క్షేత్రానికి ప్రత్యేక సర్వీస్ నడపడం జరుగుతుందని వెల్లడి. ప్రభుత్వ పాఠశాలల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభం. ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి ప్రకటన. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని విజ్ఞప్తి. Madanapalle నుండి ఊటీకి వేసవి సెలవులను పురస్కరించుకుని స్పెషల్ సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని RTC one depot manager Venkataramana Reddy తెలిపారు. నేడు Madanapalle ఆర్టీసీ వన్ డిపో నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Madanapalle నుండి ఊటీతో పాటు అటవీ ప్రాంతాల మీదుగా మైసూరుకు చేరుకుని అక్కడ వివిధ పర్యాటక ప్రాంతాలు తిరిగి మదనపల్లెకు చేరుకునే విధంగా ప్రత్యేక బస్సు నడుపుతున్నామని తెలిపారు. ఈ నెల 7వ తేదీన రాత్రి 8 గంటలకు Madanapalle ఆర్టీసీ బస్టాండ్ నుండి బయలుదేరుతుందని తెలిపారు. అదేవిధంగా జూన్ 21వ తేదీన పౌర్ణమి సందర్భంగా తిరువన్నామలై శైవ క్షేత్రానికి ప్రత్యేక సర్వీస్ నడపడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. Madanapalle వన్ డిపో నుండి ఊటీకి కొత్త new super luxury Ashok Leyland BS6 కొత్త బస్సును పెట్టడం జరిగింది. ఊటీకి 7వ తారీఖు సాయంత్రం ఇక్కడ బయలుదేరి 8వ తారీఖు మార్నింగ్ ఊటీకి వెళ్ళి ఊటీలో ఆ ప్లేసెస్ అన్నీ చూసుకొని ఊటీలో ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసుకొని తర్వాత 8వ తారీఖు అక్కడంతా ఉన్న తర్వాత 9వ తారీఖు మార్నింగు అక్కడ నుండి బయలుదేరి అక్కడ నుండి హిల్స్ మధ్యలో హిల్స్ అన్నీ చూసుకొని అటు నుంచి మైసూరుకు రావడం జరుగుతుంది. మైసూరులో ప్లేసెస్ అన్నీ కూడా చూసుకొని రాత్రికి బృందావన్ గార్డెన్స్, లేజర్ షో అవన్నీ చూసుకున్న తర్వాత నైట్ అక్కడ బయలుదేరి మార్నింగు 8వ 10వ తారీఖు మార్నింగు ఇక్కడికి రావడం జరుగుతుంది. దాని యొక్క ప్రైస్ ఒక టికెట్ 2800 రూపీస్.
దీంట్లో ఈ బస్సులో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటంటే, కొత్త సూపర్ లగ్జరీ బస్సు లెంత్ ఎక్కువ ఉండడం వల్ల సీటుకు సీటుకు మధ్యలో లెగ్ స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల హ్యాపీగా కంఫర్ట్గా కూర్చోవచ్చు. ఇంక్లినేషన్ కూడా బాగుంటుంది. అలాగే 40 ఇంచెస్ LED TV facility కూడా బస్సులో ఉంది. అలాగే ప్రతి సీట్ దగ్గర కూడా సెల్ ఛార్జెస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. 1 యాంపు, 2 యాంపు ఇది USB cable ద్వారా సెల్స్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. మీకు టికెట్స్ కావాల్సిన వాళ్ళు మా Revathi madam assistant manager traffic వాళ్ళని సంప్రదిస్తే మీ టికెట్స్ మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఆమె ఫోన్ నెంబరు 7382875034. అలాగే ఈ మంత్ 21వ తారీఖు పౌర్ణమి సందర్భంగా తిరువన్నామలైకి అల్ట్రా డీలక్స్ బస్సులు పెట్టడం జరిగింది. దానికి కూడా మీకు దాదాపు 805 రూపాయలు టికెట్ ఫేరు. దాని టికెట్స్ కావాల్సిన వాళ్ళు కూడా పై నెంబర్ను సంప్రదిస్తే మీ టికెట్స్ మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఇవే కాకుండా మనకు మ్యారేజ్ మనకు ఏదైనా స్పెషల్స్ అవసరమైనప్పుడు పై నెంబర్కు సంప్రదిస్తే మీకు బస్సులు కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం కూడా మల్లయ్యకొండకు మేము 2 బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఆ 2 బస్సులు కూడా ఎర్లీ మార్నింగ్ 5 o'clock, 6 o'clock బయలుదేరి తమ్మలపల్లి నుంచి మల్లయ్యకొండకు ఈవినింగ్ వరకు తిరుగుతాయి. ఈ అవకాశాన్ని కూడా భక్తులు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, అలాగే హైదరాబాద్కు రీసెంట్గా 29వ తారీఖు లాస్ట్ మంత్ నుంచి ఒక కొత్త సూపర్ లగ్జరీ బస్సును పెట్టడం జరిగింది. రాత్రి ఎవ్రీడే రాత్రి 8 గంటలకు బయలుదేరుతాయి. నెక్స్ట్ డే మార్నింగ్కు జీడిమెట్లకు వెళ్ళడం జరుగుతుంది, హైదరాబాదు జీడిమెట్ల. ఈ అవకాశాన్ని కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ప్రభుత్వ పాఠశాలల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతూ ఉన్నాయని ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle ఎంఈఓ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని మౌలిక వసతులు ఉన్నాయని, అనుభవం, అర్హత, అనుభవం కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారని తెలిపారు. మీ పిల్లల ఉన్నతమైన జీవితం కోసం ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించాలని విజ్ఞప్తి చేశారు. ఎర్రచందనం అక్రమంగా తరలిస్తున్న ముగ్గురిని అరెస్టు చేయడం జరిగిందని వాల్మీకిపురం సిఐ పులిశేఖర్ తెలిపారు. నేడు అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం పోలీస్ స్టేషన్ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్ఐ నాగేశ్వరరావు సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ తమకు అందిన సమాచారం మేరకు చింతపర్తి నిమ్మనపల్లి రోడ్డులో వాహనాలు తనిఖీ చేస్తుండగా 2 కార్లు వేగంగా వచ్చి పోలీసులను చూసి ఆగడం జరిగిందన్నారు. అందులో నుండి దిగి పరుగులు తీసిన ముగ్గురిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. అధికారులను కార్లను స్వాధీనం చేసుకుని అందులో ఉన్న 23 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
రోడ్డు మధ్యలో ఉన్నటువంటి మన రైల్వే గేట్ దగ్గర పోయేసరికి మాకు ఎదురుగా రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా రావడం జరిగింది. ఆ రెండు వెహికల్స్ని మేము చెక్ చేస్తే మనకు దాదాపు 23 రెడ్ శాండిల్ లాగ్స్ మనకి దాంట్లో మనం కనుక్కోవడం జరిగింది. ఆ రెండింటిని కూడా ఇమీడియట్గా మన అదుపులోకి తీసుకొని అందులో ఒక వెహికల్లో కొన్ని, మరొక వెహికల్లో కొన్ని, మొత్తం ఈ రెండు వెహికల్లు సీజ్ చేసి ఆ 23 ఎర్రచందనం దొంగలను కూడా సీజ్ చేసి ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన ఇమీడియట్గా ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వీళ్ళను రిమాండ్ పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ విషయం పక్కన పెడితే రేపు మనకు జనరల్గా ఈ సందర్భంగా చెప్తున్నా, రేపు కౌంటింగ్ అనేది ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ జరగబోతుంది. దీనికి సంబంధించి రెండు మాటలు చెప్పేది ఏమంటే, ఎవరు కూడా ఈ ఏరియా నుంచి రాయచోటికి వెళ్ళొద్దని, ఎవరికైతే కౌంటింగ్ ఏజెంట్గా పర్మిషన్ ఉందో వాళ్ళు మాత్రమే రాయచోటికి పోండి అని మా యొక్క విన్నపము. అంతేకాకుండా రేపు రాష్ట్రం అంతా కూడా 144 సెక్షన్ అనేది అమలు జరుగుతూ ఉంది. రేపు ఇంకా నిక్కచ్చిగా అమలు చేయడం జరుగుతుంది. 144 యొక్క సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నలుగురు కానీ అంతకంటే ఎక్కువ కానీ గుమి కూడా అస్సలు ఉండరాదు. నలుగురు ఉంటే వాళ్ళపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి అని చెప్పి క్లియర్ కట్గా ఆర్డర్స్ కాబట్టి, చట్టం ఆ విధంగా ఉంది కాబట్టి ములాజా లేకుండా నిర్దాక్షిణ్యంగా యాక్షన్ తీసుకుంటాం. అంతేకాకుండా 30 పోలీస్ యాక్ట్ కూడా అమలు చేయబడుతుంది. ఆల్రెడీ అధికారులు ఆ యొక్క ఉత్తర్వులు కూడా జారీ చేసినారు. 30 పోలీస్ యాక్ట్ యొక్క మెయిన్ యొక్క ఇంటెన్షన్ ఏమంటే, సభలు, సమావేశాలు, ర్యాలీలు ఇలాంటివి పోలీస్ అధికారుల యొక్క పర్మిషన్ లేకుండా చేయకూడదు అనేది దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఎవరు కూడా రేపు కౌంటింగ్ జరుగుతున్నప్పుడు కానీ అయిపోయిన తర్వాత కానీ ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా తిరగద్దండి. సభలు, సమావేశాలు, ర్యాలీలు కూడా చేయొద్దండి. అట్ the same time గెలిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు ఖచ్చితంగా గెలుపోవటం అనేవి సహజం. అది గెలిచిన వాళ్ళ ఆనందంలో ఈ బాణా సంచారం పేల్చడం కానీ, కేకలు వేసుకుంటూ వీధుల్లో తిరగడం కానీ అలాంటి దయచేసి చేయొద్దండి. అలాంటి మా దృష్టికి వస్తే నిర్దాక్షిణ్యంగా ఎటువంటి ములాజాలు
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections.
Abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Sri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back to news. Tirupati జిల్లా చంద్రగిరిలో మద్యం కత్తులు కలకలంతో ఒక్కసారిగా పోలీసులు ఉలిక్కిపడ్డారు. టెంపో ట్రావెలర్లో 29 ఫుల్ బాటిళ్లు, 26 బీర్ బాటిల్స్, ఎండు పచ్చి చేపలు, 2 కత్తులను పోలీసులు గుర్తించారు. మంగుళూరులో చేపల వేట కోసం కావలి నుండి కాంట్రాక్టు పద్ధతిన 2 నెలల క్రితం వెళ్లిన మత్స్యకారులు సీజన్ ముగియడంతో టెంపో ట్రావెలర్లు తిరిగి వస్తుండగా గాదెంకి టోల్ ప్లాజా దగ్గర పోలీసులు పట్టుకున్నారు. మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. మారణ ఆయుధాలు, మద్యం, కత్తులు, రౌడీలు అంటూ వాట్సాప్ గ్రూపుల్లో పోస్టింగులు హల్చల్ చేయడంతో చంద్రగిరి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఆ ఊర్లో కత్తులు లేవా? ఏంది చికెన్ వండుకునేదానికి ఇలాంటి కత్తులు వాడతారా?
అంటే
నాకు తెలియదు చికెన్ ఇట్లా కత్తులు వాడతారా? ఇట్లా కత్తులు అంట. పక్కా ఇది మారణాయుధం. ఇది
ఇది కూడా అవే వేస్తే ఏమైనా ఉంటారా?
పెద్ద చేపలు దీన్ని వాడతారా?
నేనే లోకల్ నేనే.
ఏం చూసేది ఏందిరా మీరు చేసుకునే
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఆయన రాకతో భారీగా టీడీపీ శ్రేణులు కార్యాలయం వద్దకు చేరుకున్నారు. చంద్రబాబు నాయుడుకి ఘన స్వాగతం పలికి సీఎం సీఎం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle నుండి ఊటీకి 7వ తేదీన ఏర్పాటు చేసిన ప్రత్యేక సర్వీసును ఆదరించండి. ఆర్టీసీ వన్ డిపో మేనేజర్ వెంకటరమణారెడ్డి విజ్ఞప్తి. ఈ నెల 21న తిరువన్నామలై శైవ క్షేత్రానికి ప్రత్యేక సర్వీస్ నడపడం జరుగుతుందని వెల్లడి. ప్రభుత్వ పాఠశాలల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభం. ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి ప్రకటన. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని విజ్ఞప్తి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV.